ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి ఆగస్టు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు గోచారం అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు కేతువు లగ్నంలో ఉండటం వల్ల మీకు గొప్ప ఆత్మబలం, అంతర్దృష్టి లభించబోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక మీ ప్రియమైన వారు మీకు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఓకే చేయండి. ఓం శ్రీమాత్రే అని కామెంట్ చేయండి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి మాత్రం ఆగస్టు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో కేతువు లగ్నంలో ఉండటం వల్ల ఈ సమయంలో మీకు ఆత్మబలం, అంతర్దృష్టి లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం అనుకూలంగా అద్భుతంగా ఉండబోతున్నాయి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. వీరికున్న తెలివితేటలు ఎవరికీ ఉండవు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా ధైర్యవంతులు. వీరు ఎప్పుడూ అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం పట్టుదల, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు కొన్నిసార్లు అయితే గంభీరంగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. చాలా నిజాయితీ పరులు ఈ రాశి వారు అయితే వీరి కళ్ళలో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశి వారు అయితే సాధారణ వ్యక్తులు కారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి వీరు ఎప్పుడు సూర్యుడిలా ప్రకాశవంతంగా ఉంటారు. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. ఈ రాశివారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలను వీరు కలిగి ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి దూకుడు స్వభావం అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే ప్రతి ఒక్కరిని నమ్మి తమ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం వల్ల వీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సింహరాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా పట్టుదలతో చేస్తారు. ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు ఊరుకోరు. ఈ రాశి వ్యక్తులు కష్టపడే తత్వాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఎన్నోసార్లు అయితే వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించక చాలాసార్లు కృంగిపోయిన సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు దైవాన్ని అయితే ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల, కార్యదీక్షత, కార్యదక్షత అనేవి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. అలాగే వీరికి దైవం తోడు కూడా ఎప్పుడూ ఉంటుంది. దైవాన్ని వీరు ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో అయితే ఈ రాశి వారికి మాత్రం గ్రహాలు గోచారం అనుకూలంగా ఉన్నాయి. ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో అయితే మీకు గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో లభించబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం అయితే మీకు కలిసి వస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు అయితే మీకు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీతో ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు లభిస్తున్నాయి. ఈ సమయంలో దైవం మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. అలాగే ఈ రాశి వారికి దైవం తోడు ఎప్పుడూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ సమయంలో అయితే వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం కూడా బాగా నడుస్తుంది. సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో ఉద్యోగస్తులకు చూసినట్లు అయితే ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే జీతాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో ఉద్యోగం కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఉన్నవారు అందరూ సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీకున్న సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయం అయితే మీకు అనుకూలమైన సమయం. ఎందుకంటే కేతువు లగ్నంలో ఉండటం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏదైనా సరే చేయాలన్న తపన కూడా మీకు ఉంటుంది. ఈ సమయంలో కొంతకాలంగా ఆర్థికంగా బాగానే ఉన్నాం, ఇప్పుడు ఏమైంది అని మీరు మదన పడుతున్నారు. అయితే ఈ సమయంలో మీకు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కుటుంబం యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. ఏ పని చేసినా ఈ సమయం మీకు అనుకూలమైన సమయం, కలిసి వచ్చే సమయం. అయితే ప్రేమలో ఉన్నవారు మాత్రం మీ ప్రేమను ఏదో విధంగా చూపండి. ప్రేమికులు వారు మీపై ఇంకా ప్రేమను పెంచుకుంటారు, నమ్మకాన్ని కూడా పెంచుకుంటారు. మీపై నమ్మకం అనేది వారికి కలుగుతుంది. మీ యొక్క ప్రేమను ఏదో విధంగా తెలపండి. మానసిక ఆందోళన ఆందోళనలు మీకు ఒత్తిడి ఈ సమయంలో అధికంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో చంద్రుడు రవి కలిసి మీకు మంచి యోగాలను లభించబోతున్నాయి. వివాహ సంబంధాలు చూసేవారికి ఇది అనుకూలమైన సమయం. వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సింహరాశి వ్యక్తులు అయితే రహస్యంగా ఉంటారు. భాగస్వామితో మీ మనస్సులోని భావాలను పంచుకోండి. మీ మనస్సు కూడా ప్రశాంతవంతంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక వైపు మీ మనస్సు కూడా మళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ సింహరాశి వ్యక్తులు ఈ రెండు రోజుల్లో పుణ్యక్షేత్రాలు అంటే తీర్థయాత్రలు కుటుంబంతో కలిసి చేసే అవకాశాలు ఉన్నాయి. మీకు మీ యొక్క ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఏదైనా ముఖ్యమైన విషయాల్లో మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయంలో పూర్తి చేస్తారు. మీరు ఏదైనా వ్యాపారం విస్తీర్ణం చేసే విషయంలో కొందరి సహాయం కూడా మీకు అందుతుంది. అంటే ఆర్థిక సహాయం కావచ్చు, ఆదాయానికి సంబంధించి బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఈ సమయంలో వారి యొక్క సహాయం అయితే మీకు అందబోతుంది. ఈ సమయంలో మీరు ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీకు కోపం అనేది అధికంగా ఉండబోతుంది. దానివల్ల మీరు ప్రాణంగా ప్రేమించేవారు మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వీళ్ళలో ఎవరో కానీ మీరు ప్రాణంగా ప్రేమించేవారు మాత్రం దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు మాత్రం కోపాన్ని తగ్గించుకోండి. అలాగే ఈ సమయంలో మీరు నిత్యం తులసి చెట్టుకు ఒక రాగి చెంబుతో నీళ్లను పోయండి, మీ కోపం తగ్గుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.